హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి రెసిపీ పచ్చెనగపప్పు ఆనపకాయ మసాలా కర్రీ అండి. ఈ కర్రీని మనం మధ్యాహ్నం అన్నంలోకి, రాత్రి అయితే చపాతీలోకి, రెండు పూటలకి ఒక్కసారి చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. మధ్యాహ్నం వేడివేడిగా అన్నంలో కలుపుకొని తిన్న, రాత్రి అయితే చపాతీ, పూరి, దోశ, పుల్కాలోకి అదిరిపోద్దండి ఈ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేశారనుకో మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత బాగుంటుంది. మరైతే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఒక గ్లాసుడు శనగపప్పు తీసుకొని ఒక బౌల్లోకి రెండు గ్లాసులు వాటర్ తీసుకొని ఈ పప్పును అందులో వేసి ఒకటి రెండు సార్లు చక్కగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఈ లోపల సొరకాయ తీసుకోవాలండి. దీన్ని సొరకాయ అంటారు, అలాగే ఆనపకాయ అని కూడా అంటారు. ఈ సొరకాయలో నేను హాఫ్ ముక్క తీసుకొని ఇలా మొత్తం అంతా పై తొక్కంతా కూడా తీసుకోవాలండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కోసేసేయండి ఫ్రెండ్స్. చిన్న ముక్కలుగా కోసుకుంటే బాగుంటుంది, త్వరగా మెల్ట్ అయిపోతాయి. అలాగే ఈ లోపల ఒక రెండు టమాటాలు, అలాగే ఒక మూడు ఉల్లిపాయలు ఇలా చూపిస్తున్నట్లుగా కోసుకొని ఉంచుకోండి. ఇప్పుడైతే కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి పప్పును మొత్తం వేసుకోవాలండి. ఒక గ్లాసుడు వాటర్ వేసాము కదా, ఆ వాటర్తో పాటు వేసుకోవాలి. అలాగే తరిమి పెట్టుకున్న ఈ ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని, అలాగే టమాటాలని, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత వన్ స్పూన్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. వన్ స్పూన్ కారం వేసుకొని గ్లాస్ సగానికి వాటర్ వేసుకోవాలండి. మరలా ఇవి కుక్కర్లో పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వేయించుకోవాలి. ఈ లోపల ఒక ఆరు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కోసుకోండి ఫ్రెండ్స్. అలాగే టమాటాలను కూడా ఇప్పుడైతే ఇందాక మనం రెండు టమాటాలను యూస్ చేసాం కదా, ఇప్పుడైతే ఐదు టమాటాలను తీసుకోవాలండి. టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఈ కర్రీకి టమాటాలు కొంచెం ఎక్కువగానే పడతాయి కాబట్టి ఒక ఐదు టమాటాలని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఐదు విజిల్స్ వేసిన తర్వాత చల్లబడేంత వరకు వెయిట్ చేయాలి ఫ్రెండ్స్, పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల ఈ కోసి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ చూపిస్తున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే ఈ పచ్చిమిరపకాయలు బాగా ఎర్రగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి.
ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కూడా వేయించుకోవాలండి. స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని చిన్నగా తరుము పెట్టుకున్న ఈ టమాటాలను కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ టమాటాలు చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా, బాగా మెత్తబడేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి ఈ మసాలాలోని. ఈ టమాటాలో ఉన్న నీరంతా పైకి వచ్చి అంతా కూడా వేగేంత వరకు దీన్ని వేపుతూ ఉండాలి. ఇప్పుడైతే మనం విజిల్స్ వేయించి పెట్టుకున్న పప్పును ఒకసారి చూసుకోవాలి. ఇలా ప్రాపర్గా ఉడికిన తర్వాత గరిటె పెట్టి చక్కగా మెదుపుకోవాలండి. ఆ పైన వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ని అంతా కూడా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోండి. అప్పుడు మెదుపుకుంటే చక్కగా మెత్తగా అయిపోతుంది. నేను ఎలా తీస్తానో చూడండి, అలా వాటర్ మొత్తం కూడా తీసేసుకోవాలి, వేరే బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మెదుపుకుంటే మెత్తగా అయిపోతుంది. మీకు శనగబద్దలాగే ఉండాలి అంటే ఉంచుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. చక్కగా నోటికి తగిలేటప్పుడు బాగా బాగుంటుంది. కొంచెం మెత్తగా కావాలనుకుంటే మాత్రం ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలన్నీ సాఫ్ట్గా అయిన తర్వాత one spoon garam masala, one spoon కారం, వన్ స్పూన్ సాల్టు, అలాగే వన్ స్పూన్ సాంబార్ మసాలా. మీరు విన్నది కరెక్టే ఫ్రెండ్స్, సాంబార్ మసాలా కూడా వేసుకోవాలి, బాగుంటుంది. అదే సాంబార్ పౌడర్ అంటారు కదా, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలన్నిటినీ కూడా ఈ టమాటాల్లో కూడా బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పప్పునంతా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ టైంలో కానీ సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకొని మీ టేస్ట్ సరిపడా వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ ఉడుకుతున్నప్పుడే మనం ఇందాక వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే చపాతీలోకి చాలా బాగుంటుంది, ఇలా పల్చగా. ఇలా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది, పుల్కాలోకి గట్రా. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు నాకు సూపర్ ఉంది పావని అని. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
ఇది నైట్ తిన్నప్పుడు యాడ్ చేసింది ఫ్రెండ్స్.